బొరుగులతో బర్ఫీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు కప్పులు బొరుగులండి. బొరుగులు అంటే మొరమరాలు కూడా అంటారండి. ఇవి సన్నటి మంట మీద ఒకే ఒక వేపుడు వేయించుకోవాలండి. ఒక హాఫ్ కప్పు శనగిత్తనాలండి, పల్లీలు అంటారు కదా, అవి కూడా వేయించి పెట్టుకోవాలా. అవి వేగేటప్పుడే ఒక హాఫ్ కప్పు చక్కెర, ఒక మూడు యాలక బుడ్లు వేసి మిక్సీ పెట్టి పక్కకు పెట్టుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఆ శనగిత్తనాలును మొరమరాలు అన్నీ వేయించి మెత్తగా పౌడర్ చేసుకోండి. నేనేం చేస్తానంటే ఇది మామూలుగా పచ్చిగా కూడా చేస్తారండి, పాలు పోసి కూడా కలుపుకుంటారు, పిండి కలుపుకున్నట్లుగా కలుపుకొని అచ్చుల్లో పెట్టుకొని తినేస్తారు డైరెక్ట్గా. నేను అలా కాకుండా ఒకే ఒక మంట వేయించుకున్నాను. అంటే చక్కెర నెయ్యి కరిగేంత వరకు వేయించుకొని కొద్దిగా పాలు పోస్తారు కొంతమంది, పాల వాసన మన్నోళ్ళు నీళ్ళు కూడా పోసుకోవచ్చు. నేను కొద్దిగా నీళ్ళు వాటర్ వేసాను, జస్ట్ చక్కెర కరిగిచ్చాను అంతేను, నేనేం ఎక్కువ పాకం తెప్పిలేదు. ఈ విధంగా చల్లారినాక ఇంకా కొంచెం ఏమన్నా అంటే లూజ్ ఉంటే కొద్దిగా మరమరాలు వేయించుకొని మళ్ళీ పౌడర్ చేసి వేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని మనకి పీసులు కట్ చేసుకోవడానికి అనుకువగా ఉండేటట్లు చూసుకొని ఈ విధంగా మెత్తగా అంతా పిసుక్కొని చూడండి, ఈ విధంగా అంతా మెత్తగా అనుకొని కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. అప్పుడప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చేసుకొని తినే వాళ్ళకి చేసి పెట్టడానికైనా, మనకి ఇంట్లో పిల్లలకి తినడానికైనా, ఉత్తు బొరుగులు తినేది ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తింటే మాత్రము నిజంగా అంటే సూపర్గా ఉంటుంది. పదే పది నిమిషాల్లో, పది నిమిషాలు కూడా టైం పట్టదు, అంత ఈజీగా అయిపోయే రెసిపీ అండి మరమరాల రెసిపీ. మా సైడ్ అయితే ఇవి బొరుగులు అంటారండి, బొరుగులు అంటారు. ఉగ్గానికి వాడతాం కదా అవి. మా సైడ్ ఎక్కువ ఎక్కువ ఉగ్గాని చేసుకుంటాం, అందుకే ఇక్కడ సైడ్ బొరుగులు అంటారు దీన్ని.